హలో అండి అందరికీ, welcome back to the Riyanshika Fashions. ఈ శారీస్ అన్ని కూడా మనకి బల్క్లో వచ్చినాయి అండి. Soft silk sarees, semi soft silk sarees, Kanchipuram thousand buti sarees అంటాము వీటిని. ట్రెండింగ్ శారీస్ ఇవి వచ్చేసి ప్రతి ఒక్క శారీకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. సూపర్ కలెక్షన్ అండి. మనకి బల్క్లో ఫిఫ్టీ పీసెస్ వచ్చేసాయి. ప్రతి ఒక్క కలర్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ శారీస్ మనకి వరలక్ష్మి వ్రతానికి రావాలి మేడం. హెవీ రెయిన్ వల్ల ఆగిపోయాయి. వేరే స్టేట్ నుంచి మనకి ఎక్కడి నుంచి కాదు వచ్చేవి ఈ శారీస్. శారీస్ వచ్చేసి మనకి ప్రతి ఒక్కటి హెవీ వెయిట్ ఉండవు అసలు, అస్సలు అంటే అసలు ఉండవు. ఈ శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటాయి అండ్ that మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తాయి. శారీస్ అయితే కనుక మనకి లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి విత్ రీజనబుల్ ప్రైసెస్ అండి. Reasonable prices, budget friendly prices. దీంట్లో థౌజండ్ అబౌవ్ ఉన్నాయి, థౌజండ్ బిలో ఉన్నాయి.
అమ్మ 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 అమ్మ,
అమ్మా చెప్పు.
ఇది ఎక్కడ సార్ చూపించు, ఇక్కడ ఇక్కడ చూపించు, అక్కడ చూపించు, మొత్తం చూపించు.
ఓకే చూపిస్తాను చూపిస్తాను. మా పాప అన్ని చూపించంటుంది. సో వన్ బై వన్ నేను డీటెయిల్గా ఒక్కసారి చూపిస్తాను. థౌజండ్ బుటీ శారీస్ అంటారు కదా, ఆ శారీస్ థౌజండ్ బిలో ఉన్నాయి, థౌజండ్ అబౌవ్ కూడా ఉన్నాయి. అన్ని వన్ బై వన్ చూపించేస్తాను, ఓకేనా? చూసేద్దాం, వచ్చేయండి. శారీస్ అయితే చూపిస్తానండి, వన్ బై వన్ చూపించేస్తాను డీటెయిల్డ్ గా. శారీ చాలా అంటే చాలా యూనిక్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను వేర్ చేసిన శారీ వచ్చేసి chiffon georgette light weight sari. ఇట్లా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ స్కాలప్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా అంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి క్యాటలాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా ట్రెండింగ్ శారీ మనకి ఇన్స్టాగ్రామ్ లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ శారీ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. పింక్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ వచ్చేసి యాక్చువల్ కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఎయిట్ ఫిఫ్టీ అయితే కనుక ఇప్పుడు నేను శ్రావణ మాసం కాబట్టి మీకు మీ అందరి కోసం ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాను. శారీస్ అన్ని కూడా ఇప్పటి నుంచి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉండదు. ఎందుకంటే వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి షిప్పింగ్ మీరే పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి ప్లస్ షిప్పింగ్ పెడుతున్నాను. Sorry, eight hundred plus shipping అండి. ఈ ఈ శారీ ఏ శారీస్ అయినా కదా సరే మీకు షిప్పింగ్ పడుతుంది. సో మీరు ఈ శారీని eight hundred plus shipping book చేసేసుకోండి శ్రావణ మాసం మొత్తం కూడా. ఇన్ కేసు శ్రావణ మాసం అయిపోతే కనుక యాక్చువల్ కాస్టే ఉంటుంది, ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఈ శారీ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకి ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్కి అయితే ఇక్కడ ఆరెంజ్ వచ్చి ఉంటే కనుక పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయేదండి శారీ అయితే. ఎందుకంటే ఇక్కడ గ్రీన్ వచ్చింది, ఇక్కడ వైట్ వచ్చింది అండ్ ఇక్కడ పింక్ వచ్చింది. ఆరెంజ్ వచ్చింటే పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయేది. ఎనీవేస్ మనకి పింక్ వచ్చేసింది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింక్ చేసి బుక్ చేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చిఫాన్ జార్జెట్ క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. మన ఈ శారీస్లోకి వచ్చేస్తే పట్టు శారీస్లోకి ఇవి మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి. పట్టు లుక్ వచ్చేస్తుంది, ప్యూర్ పట్టు లుక్ వస్తాయి మనకి. కలర్ కాంబినేషన్స్ ఇది navy blue colour with pink వస్తుంది. నావీ బ్లూ కలర్తో మనకి పింక్ వస్తుంది. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు తీసేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ అంటే only nine fifty plus shipping, nine fifty plus shipping అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు double nine eight five eight three two triple seven ping చేసి బుక్ చేసేసుకోండి. శారీ ఆఫ్ the పళ్ళు చూసారా, పళ్ళు కాదు శారీనే, పళ్ళు ఇటువైపు వచ్చింది. శారీ మొత్తం కూడా డీటెయిల్డ్గా చాలా బాగుంది. పళ్ళు అయితే మనకి కింద బార్డర్ కూడా మనకి టెంపుల్ బార్డర్ లాగా వచ్చారు వచ్చింది. టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది బార్డర్ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి పళ్ళు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, సూపర్ యూనిక్ కలెక్షన్. మనకి ఇది శ్రావణ మాసానికి వచ్చింటే చాలా బాగుండేది, అంటే వరలక్ష్మి వ్రతానికి అందరూ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు కూడా చాలా మంది చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా రెండు వారాలు ఉన్నాయి కాబట్టి సో మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. Navy blue with pink sari మొత్తం ఓవరాల్గా ఇలాగే వస్తుంది. డార్క్ బ్లూ విత్ ఇక్కడ మనకి లైట్ పర్పుల్ కలిసింది, పింక్ కలిసింది, లైట్ ప్యారెట్ గ్రీన్ టైప్ వచ్చింది. చాలా బాగుంది శారీ మొత్తం కూడా మనకి ఓవరాల్గా ఇలాగే వస్తుంది. శారీ లుక్ చేశారు ఎంత బాగుందో. శారీ పర్ఫెక్ట్, చాలా బాగుంది శారీ అయితే. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Dark navy blue with pink colour, light pink colour combination. పళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఇస్తాడు, డిజైన్ బట్టి ఉంటుంది. నేను ఎవ్రీథింగ్ చూపిస్తాను ప్రతి ఒక్క శారీని. ఇది కట్టు చెంగు, కట్టు చెంగు లోపలికి వెళ్తుంది కదా, కట్టు చెంగు ఇది. కట్టు చెంగు కూడా చాలా మంది చూస్తారు ఏమిచ్చాడా అని, ఎందుకంటే నాకు ఇప్పుడు దాకా ఫేస్ చేసిన కస్టమర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. కట్టు చెంగు కూడా ఏమిచ్చాడా అని స్పెషల్గా చూస్తారు. సో ఇలా ఇచ్చేసాడు, బాగుంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ బ్లూ అండి. ఇంకొక కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ బ్లూ. ఆరెంజ్కి మనకి డార్క్ స్కై బ్లూ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో ఆరెంజ్. ఇక్కడ ఇంకా డార్క్గా కనిపిస్తుంది నాకైతే, మీకు ఇంటికి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే ఇంకా డార్క్ కనిపిస్తుంది, ఫోన్లో అయితే లైట్ అనిపిస్తుంది. శారీ అయితే మనకి చాలా బాగుంది. జస్ట్ నేను పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇందాక శారీ ఎలా వచ్చిందో సేమ్ అంతే. మనకి మొత్తం బుటీస్ కూడా ఇలాగే వస్తాయి. థౌజండ్ బుటీ శారీస్, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి.
పళ్ళు శారీ అయితే డౌట్ లేదండి, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. శారీ ఆఫ్ the పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. కానీ మనకి ఇట్లాగా అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి. శారీలో ఎలా వచ్చిందో మనకి బ్లౌజ్లో కూడా అక్కడక్కడ సేమ్ ఇవే ఫ్లవర్స్ బ్లూ కలర్లోనే హైలైట్ చేశారు. బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు సూపర్ ఉన్నాయి. కాంట్రాస్ట్ వచ్చింది ప్రతిదానికి. ఆరెంజ్ అంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. ఓన్లీ అంటే only nine fifty plus shipping, nine fifty plus shipping madam. Interest ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి గ్రీన్, మనకి మంచి లీఫీ గ్రీన్, మంచి లీఫీ గ్రీన్లో సూపర్ కలర్ కాంబినేషన్. నాకైతే ఇక్కడ కొంచెం వేరేలా కనిపిస్తుంది, ఫోన్లో వేరేలా కనిపిస్తుంది. మంచి లీఫీ గ్రీన్ చాలా బాగుంది. దీనికి బ్లూ కలర్ ఇచ్చాడు కాంట్రాస్ట్, చాలా బాగుంది. దీనికి ప్యారెట్ గ్రీన్ ఇందులో డార్క్ కనిపిస్తుంది ఫోన్లో, బట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీస్ అయితే అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ప్యారెట్ గ్రీన్ ఫోన్లో వేరేలా కనిపిస్తుంది, బట్ బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది మనకి. కాంట్రాస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లూ కలర్ వచ్చేసింది. బుటీస్ కూడా thousand butis, temple borders, bindis type వచ్చింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి beautiful blue colour, dark blue colour, green కి ప్యారెట్ గ్రీన్ కి డార్క్ బ్లూ కలర్ చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మనకి హైలైట్ చేశారు, చాలా బాగుంది.
ఒక్క నిమిషం సార్
బోర్డర్ కూడా చాలా బాగుంది.
Sir
Nine fifty plus shipping. Interest ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసుకోండి.
సార్ సార్ చెప్పండి సార్. సార్ పాల్గొన్నా
కమింగ్ ఫెస్టివల్స్కి కూడా మనకి బాగా యూజ్ అవుతాయి. బ్యూటిఫుల్. నేను కమింగ్ ఫెస్టివల్స్కి కూడా మీకు ఇది ప్రొవైడ్ చేస్తున్నాను ఈ పట్టు శారీస్ అయితే కనుక. మనకి వినాయక చవితి ఉంది అండ్ నెక్స్ట్ దసరా, వాటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్. పర్ఫెక్ట్ బడ్జెట్, రీజనబుల్ అంటే రీజనబుల్ కలెక్షన్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇంకొక కలెక్షన్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎట్లా చూపించానో సేమ్ అట్లాగే మనకి డార్క్ పింక్ షేడ్ వచ్చింది, డార్క్ పింక్ షేడ్ వచ్చింది.
ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఓపెన్ చేయాలి. కస్టమర్ రిక్వెస్ట్ ఏం చేయాలి?
ఇలా పర్పుల్లో బార్డర్ ఇచ్చాడు, ఇట్లా వచ్చేస్తుంది.
అందులో వచ్చేది, కానీ ఇప్పుడు ఓపెన్ చేయాలన్నా రిక్వెస్ట్ చేయాలి. ఆ రిక్వెస్ట్ అందులో పెట్టి ఓపెన్ చేస్తారంట.
మనకి ఇలా బ్లూ కలర్లో బ్లూ అండ్ మల్టీ కలర్ ఇలా బ్లూలో బాగా టెంపుల్ బార్డర్లో బాగా హైలైట్ చేశారు. చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్స్ ఇలా చూపిస్తాను చూడండి.
అయితే రోజు తెచ్చుకొని పెట్టుకోవాలి ఏం పర్పస్
బ్లూ ఇలా కాంట్రాస్ట్ బ్లూ అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. ఓన్లీ అంటే only nine fifty plus shipping madam. ఇది వచ్చేసి మనకి రెడ్ చిల్లీ, రెడ్ చిల్లీలో ఇలాగే బుటీస్ వస్తుంది ఇందాక చూపించినట్టే సేమ్.
అంటే పర్పస్ ఏంటి?
ఇది వచ్చేసి బ్లూ కలర్, రెడ్ చిల్లీకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మనకి
బ్యాలెన్స్ అలాంటివి అయితే ఇవ్వగలం కానీ స్టేట్మెంట్ ఇవ్వలేం.
రెడ్ చిల్లీ టైప్ వస్తుంది అనుకుంటున్నా. ఇది కూడా బ్లూ కలర్, డిజైన్ ఒకటి చేంజ్ అవుతుంది.
బ్యాలెన్స్ అంటే అప్ఫ్రంట్ బ్యాలెన్స్ ఉంది, ఆ డేట్కి ఎంత ఉంది, అలాంటి
అవి కొంచెం ఫ్లవర్ టైప్ వచ్చినాయి. ఇది వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒకటి. ఇది కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
పెట్టమంటే చెప్తాను. మీ పేర్లు పెట్టి మీకు అకౌంట్ account number పెట్టి
Nine fifty plus shipping. ఇలా పింగ్ చేసేసేయండి. ఇంకొకటి వచ్చేసి మనకి light pink, light pink with ఇది సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంది. ఇది ఇంకా సూపర్ ఉంది.
రేపు చెప్తా. నాకు అకౌంట్ డీటెయిల్స్ పంపండి, నేను అన్ని డేట్ వైజ్గా ఎంత ఎంత యాడ్ అనేది నేను ఇప్పుడు వాకింగ్కి వెళ్ళాను కదా, కొంచెం మెసేజ్ పెడతాను.
ఇది చూడండి ఎంత స్మూత్ ఉందో, చాలా సాఫ్ట్ ఉంది. బూటీస్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. థౌజండ్ బూటీ సారీస్ ఇవన్నీ కూడా. మనకి కింద బార్డర్ కూడా చాలా బాగుంది, టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది.
ఐసిఐసిఐ అయితే పంపించు.
రంగోలీ డిజైన్ ఎట్లా వేస్తుంది అట్లా ఇచ్చేసారు, చాలా బాగుంది.
ఎస్బీఐ చెప్పరు, ఉన్నారు కానీ చెప్పరు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. గ్రీన్, లైట్ పింక్ కి ఇట్లా గ్రీన్ ఇచ్చేసాడు. షైనింగ్ కూడా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంది, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది మనకి.
పెట్టండి ఎస్బీఐ కూడా ఒకసారి అడుగుదాం. ఒకసారి చెప్పండి.
అండ్ that కూడా మనకి ఇట్లా గ్రీన్ ఉంది, గ్రీన్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చేసాడు, చాలా బాగుంది.
పెట్టండి, నేను కనుక్కుంటాను మామూలు.
అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది, పళ్ళు పళ్ళు కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు double nine eight five eight three two three seven ping చేసి బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. లేట్గా వచ్చినాయి ఈ పార్సిల్స్, యాక్చువల్గా వేరే స్టేట్ నుంచి వచ్చినాయి కదా, రెయిన్ వల్ల స్ట్రక్ అయిపోయినాయి, హెవీ రెయిన్ వల్ల.
చెప్పు.
సో ఇప్పుడైతే పింగ్ చేసి బుక్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ మనకి ఇట్లా డార్క్ రామా గ్రీన్ అని చెప్పొచ్చు,
మా వాళ్ళకి ఎండింగ్లో ఉందిగా.
రామా గ్రీన్. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, అక్కడక్కడ బుటీస్ అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసేసుకోండి.
లేదు, అది రీఆర్గనైజ్ ఎలా ఉంది వస్తున్నాను.
ఓన్లీ అంటే only nine fifty plus shipping, nine fifty plus shipping.
రోజు మార్నింగ్ వెళ్ళి తీసుకుందాం వస్తుంది ఇలా నిన్నటి నుంచి.
ఇది వచ్చేసి మనకి పర్పుల్, పర్పుల్ పర్పుల్ వస్తుంది. పర్పుల్లో మనకి ఇట్లా Rama green border and Rama green border and ఇట్లా పళ్ళు వచ్చేస్తుంది.
ఇప్పుడు అంటే ఖాళీగా తోలుతుండే కానీ తోలుతుంటే కూడా అలవాటు చేద్దామని నేను వచ్చి నా స్కూటీ తీసుకొని తోలుతున్నా, నేను తీసుకొని ఉంటున్నా.
బ్లౌజ్ కూడా రామా గ్రీనే, చాలా బాగుంది. శారీ వచ్చేసి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి.
నిన్న హెల్మెట్ కూడా కొనుక్కొని
బోర్డర్ అయితే ఇలా వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా షైనింగ్ కూడా ఉంటుంది.
అయ్యి కానీ టూ కల్లా వచ్చాం.
ఇంట్రెస్ట్ వాళ్ళు nine fifty plus shipping ping చేసి బుక్ చేసేసుకోండి మేడం.
వచ్చి ఏమేమి తీసుకొని ఫుడ్ వేసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని రావాలి.
కమింగ్ ఫెస్టివల్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు బుక్ చేసుకుంటేనే మీకు ఫెస్టివల్ కల్లా వస్తుంది, మీరు స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది.
అంటే రెండు నాలుగు వందల రూపాయలు అలవాటు చేస్తే ఇబ్బంది ఉండదు కదా.
అందుకే ఇంత త్వరగా చూపిస్తున్నాను. సో పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. Double nine eight five eight three two triple సెవెన్కి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎందుకంటే అడిగాను బ్యాంక్
ఇప్పటికీ ఈ రోజు కలెక్షన్, రేపు కూడా నేను చాలా కలెక్షన్ చూపిస్తాను.
డబ్బులు నుంచి ఆటోకి పైన
థౌజండ్ అబోవ్ సారీస్ అయితే రేపు చూపించేస్తాను మీకు. రేపు కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి.
వ్యాన్ ఎక్కడున్నా నిన్న కూడా వెళ్ళేది వచ్చింది
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేసి బుక్ చేసుకోండి. Double nine eight five eight three two triple సెవెన్కి నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. నేను వేర్ చేసిన శారీ అయితే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. శ్రావణ మాసం వరకు, శ్రావణ మాసం తర్వాత ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి.
నెలకు అర్నింగ్ ఐదు వందలు, రెండు వేలు.
Thank you.